హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Crazy jyoshu యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో పల్లీ పిండితో గరిజలను ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మేమైతే గరిజలోనే అంటాము, మీ సైడ్ ఏమంటారో చెప్పండి. పల్లీ పిండితో చేసుకోవచ్చు, కుడకపొడితో చేసుకోవచ్చు, రవ్వ రవ్వను వేంపి చేసుకోవచ్చు. ఉప్మా రవ్వ అండి, దాన్ని వేంపి చేసుకోవచ్చు, కుడకపొడితో చేసుకోవచ్చు. ఇంకా ఎలా చేసుకోవచ్చో కామెంట్లలో చెప్పండి. మనం అలా పల్లీలను వేంపుకోవాలండి. వేంపుకొని పొట్టు తీసేసుకోవాలన్నమాట. అలా వేంపి దొర దొరగా వేంపాలండి, మరి మాడకుండా వేంపద్దు. చాలామంది Crazy jyoshu యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరిచ్చే లైక్ సపోర్టివ్గా ఉంటుంది, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. వీడియో మరింత షేర్ అయ్యే అవకాశం ఉంటుంది. కొత్త ఛానల్ పైన మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలండి. అలా పొట్టి అలా పొట్టు తీసేసుకోవాలన్నమాట పల్లీలను. మరి పోకుండా అవసరం లేదు, లైట్గా పోయినా పర్లేదు. మనం చపాతీ చేసుకోవడానికైతే ఇలా పూరి పిండి కానీ మైదా పిండి కానీ తీసుకోవాలండి. ఇప్పుడు బాగా వస్తుంది అన్నమాట గోధుమ పిండి కంటే కూడా. అలా తీసుకొని జల్లించుకోవాలి. జల్లించుకొని ఎక్సెస్ అంతా తీసేసుకోవాలి. అలా జల్లించుకున్న పిండిలో కాసంత ఆయిల్ పోసుకొని మొత్తం పిండిలో కలిసేటట్టుగా కలపాలన్నమాట. ఆయిల్ మొత్తం కలిపితే అప్పుడే సాఫ్ట్గా వస్తుంది. మనమైతే వన్ మంత్ పైగా నిల్వ ఉండే గర్జలను ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వన్ మంత్ పైగానే నిల్వ ఉంటాయి కానీ టూ త్రీ మంత్స్ వరకు ఉంటాయి కానీ తక్కువ రోజులు అయితే ఏముండయండి. చేయరాని వాళ్ళు సైతం ఈజీగా చేసుకోవచ్చండి. చే గర్జలు చేయడానికి అయితే అటు ఇటుగా కొంచెం టెన్షన్ ఫీల్ అవుతారు, విడిపోతుంది అని చాలామంది టెన్షన్ ఫీల్ అవుతారు. ఇష్టం ఉండి కూడా చేసుకోలేని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. అలా పిండి మొత్తం కలిసేటట్టుగా కలపాలి. కలిపి వన్ అవర్ పైగానే మనం పక్కన మూత పెట్టేసుకొని ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు బాగా వస్తుందన్నమాట పిండి చేసుకోవడానికి. మనం పూరికి కానీ చపాతీకి కానీ ఇలా వన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలండి. అప్పుడు సాఫ్ట్గా మృదువుగా మెత్తగా వచ్చేస్తుంది. మనం ఇప్పుడు గర్జలు కూడా మెత్తగా కొంచెం మెత్తగా ఉండడానికి సాఫ్ట్గా ఉండడానికి అలా పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు అయితే మనం వేంపుకొని కొంచెం లైట్గా పొట్టు తీసేసుకున్న పల్లీలను అయితే అలాగా మిక్సీ పట్టేసుకుందాం. పొట్టున్నా పర్వాలేదండి, యూరిన్ ప్రాబ్లం ఉన్నా క్లియర్ అయిపోతుంది.
మంచిగా అలాగ పొట్టు తీసేసుకున్న పల్లీలను అలా మిక్సీ పట్టేసుకొని అందులో వేసుకోవాలన్నమాట. చక్కెరను కూడా మిక్సీ పట్టుకొని పోసుకుంటే గరుకుగా లేకుండా ఉంటుందండి. చక్కెరను కూడా మిక్సీ పట్టేసుకొని ఇలా కలుపుకోవాలన్నమాట. మంచిగా పల్లి పిండి చక్కెర పౌడరు కలిసేటట్టుగా కలుపుకోవాలి. మిక్సీ పట్టేసుకుందాం. కేజీ పిండికి అరవై పైగా వస్తుందన్నమాట. చూసుకుంటూ స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కాస్త చక్కెర వేసుకోవాలి, తక్కువ తినే వాళ్ళైతే కాస్త తక్కువ వేసుకోవాలండి. చూసుకుంటూ పట్టుకోవాలి. అలా కలిపేసుకొని మనం మంచిగా చపాతీ చేసేసుకొని సాఫ్ట్గా సాఫ్ట్గా వస్తున్నాయో చూడండి. వన్ అవర్ నానబెడితే అలా సాఫ్ట్గా వస్తుందన్నమాట చపాతీ. అలాగా ఇది గర్జల చెక్క అంటారండి. గర్జల చెక్కతో ఇలా ఒక డ్రెస్ ఇచ్చేస్తే కొంచెం డ్రెస్ చేస్తే అలా దగ్గరకు అనేసుకొని ఒకసారి ఒత్తేసుకుంటే అయిపోతుందండి. అలా ఒత్తేసుకోవాలన్నమాట. గట్టిగా ఒత్తుకోవాలండి. గర్జల చెక్కకు ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకుంటే ఊడిపోకుండా ఉంటుందన్నమాట. అలాగా మెటల్స్తో కూడా వస్తున్నాయండి. ఇత్తడి కానీ స్టీల్ కానీ రౌతెండి కానీ ఇలా మెటల్స్తో వస్తున్నాయి, చెక్కతో కాకుండా. ఇప్పుడు అన్నీ దొరుకుతున్నాయి కదండి. అలా చేసుకొని అలా చేసేసుకోవాలన్నమాట. మీకు దేనితో గర్జలు ఇష్టమో చెప్పండి. నెయ్యి వేసుకొని కలుపుకుంటే ఇంకా బాగుంటుందండి పిండి, చపాతీ పిండి. అలా ఒక్కొక్కటిగా చేసేసుకొని అందులో డబ్బాలోనే పెట్టుకోవాలండి. పేపర్ వేసి మాత్రం పెట్టుకోవద్దు. పిండితో కంటే ఆయిల్తో చేసుకుంటేనే బాగుంటుందండి. పిండితో చేసే అంత ఆయిల్లో కాల్చినప్పుడు పిండి వచ్చేస్తుంది. ఆయిల్తో అయితే బాగుండిపోతుందండి, నలుపు రాకుండా ఉంటుంది. కాస్త ఈజీగా స్టిక్ అయిపోతుంది. అలాగా పిండితో చేస్తే కాస్త కష్టం అవుతుంది అన్నమాట. ఆయిల్తో అయితే ఈజీగా తొందరగా స్టిక్ అయిపోతుంది. అట్లా ఒత్తేసుకుంటే అలాగే పట్టుకొని ఉండిపోతుంది. పిండితో అయితే కాస్త కాస్త ఎక్కువ కొంచెం బాధగా ఉంటుంది, అదే ఒత్తడానికి గట్టిగా ఉంటుందన్నమాట. ఆయిల్ అయితే తొందరగా అయిపోతుంది. పేపర్ వేసి మాత్రం పెట్టొద్దండి, పేపర్కి అంటుకపోతుంది. ఇలా డబ్బాలో కానీ ప్లేట్లో కానీ పెట్టేసుకోవాలి. మనమైతే గర్జలు కాల్చడానికి కడాయి పెట్టేసుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ పోసుకుందామండి. తక్కువ చాలా తక్కువ ఆయిలే పీల్చుకుంటుంది, అబ్జర్వ్ అయిపోతుందండి. చూ ఫైనల్గా చూస్తే అయిపోతుంది అలాగన్నమాట.
ఆయిల్ బాగా వేడయ్యాక అలా గర్జలు వేసుకొని కాల్చుకోవాలన్నమాట. ఇందులో నెయ్యి వేసి కాల్చుకుంటే ఇంకా కాస్త బాగా వస్తుందండి. మరి గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉండడానికి బాగుంటుంది. రంగు మారేదాకా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. ఈ కాల్చుకోవడమే చాలా ప్రాసెస్ అండి. కాల్చుకునే విధానమే మంచిగా మాడకుండా ఎప్పటికలా గరిటె తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకోవడం మూలాన ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అన్నమాట. కొందరు అలాగే తీసి అలాగే తీస్తారు, అప్పుడే అందుకే తొందరగా పాడైపోతాయి. వన్ మంత్ పైగా నిల్వ ఉండాలంటే కాల్చుకోవడమే చాలా ఇంపార్టెంట్ కదండి. తిప్పుకుంటూ కాల్చుకోవాలి రెండు పక్కల కూడా. మంచి కలర్ మారేదాకా కాల్చుకోవాలన్నమాట. అలాగా ఎంత సతాయిస్తుందో చూడండి. అలా చూసుకుంటూ కాల్చుకోవాలి. మీకు దీనితో గరియలంటే ఇష్టమో చెప్పండి. పిండి పిండి వంటలలో ఇదొకటి కదండి. ఏదైతే మెయిన్ పిండి వంటలలో ఇది ఒక రకం అన్నమాట. అలా ఒక్కొక్కటి తీసేసుకుంటూ కాల్చుకోవాలన్నమాట. చూడండి ఎంత ఊడిపోకుండా ఉంటుందో. అలా డ్రెస్ చాలా గట్టిగా వేస్తే అలా ఉంటుందన్నమాట. నెయ్యి ఫస్ట్ వేయడం అయితే చూపించలేదు, తర్వాత ప్యాకెట్లు అయితే చూపించడం జరుగుతుందండి. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. గజ్జలు ఎలా చేశాను ఏంటి అనేది చెప్పండి. అలా ఒక్కొక్కటిగా కాల్చుకుంటూ అలా పెట్టేసుకోవాలన్నమాట. కేజీ పిండికి నలభై నలభైకి పైగానే వచ్చేస్తుంది. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. నలభై యాభై గరిజలు అయితే వచ్చాయండి మాకు కేజీ పిండికి. చాలామంది Crazy Jyoshu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ సపోర్టివ్గా ఉంటుంది, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you.